Hi friends, welcome to GT9 News. అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్లో MP arvind గారి ఇంటిపై, హైదరాబాద్లో ఉన్న MP arvind గారి ఇంటిపై దాడి జరగడం, TRS నేతలు దాడి చేయడం, ఎమ్మెల్సీ కవిత గారు పదజాలాన్ని తీవ్రమైన పదజాలంతో ప్రెస్ మీట్లో మాట్లాడడం, ఇలా అనేక అనేక విషయాలు ఈరోజు రాష్ట్రంలో అట్టుడికిన విషయం ఇది. ఎక్కడికక్కడ నిరసనలు తెలియజేసిన BJP నేతలు కవిత గారి దిష్టిబొమ్మను దగ్ధం చేసి వారిని ఖండించారు. వారు కూడా వాడిన పదజాలం సిగ్గుచేటని, ఇలాంటి చర్యలకు పాల్పడడం కూడా మంచిది కాదని, తిరిగి చర్యలు చేపడతారేమోనని చెప్పేసి పోలీసులు ముందస్తు చర్యగా ఎక్కడికక్కడ బందోబస్తు నిర్వహించారు. ఎక్కడే భద్రత పెంచారు. ఎమ్మెల్యేల ఇంట్లో, ఎమ్మెల్సీ ఇంటి ముందు భద్రత పెంచారు. TRS నేతల ఇంటి ముందు, ప్రతి ఒక్కరి ఇంటి ముందు భద్రత పెంచి వారికి రక్షణ కల్పించారు.
एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है, भारतीय जनता।
మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు Dharampuri arvind అన్న గారి హైదరాబాద్ నివాసంలో ఈ TRS గుండాలు దౌర్జన్యంగా, దుర్మార్గంగా, ఉద్దేశపూర్వకంగా దాడి చేయడం చాలా సిగ్గుచేటు. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ ఇది గమనిస్తూనే ఉన్నారు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన చర్య. ఇది ఏదైనా కానీ ప్రజాస్వామ్యంలో ఇదే రకంగా ఎదుర్కోవాలని తప్ప కానీ ఇలాంటి దాడులు చేయడం చాలా సిగ్గుచేటు. మున్ముందు ఇలాంటి దాడులు చేస్తే BJP ప్రభుత్వం కానీ BJP కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా ఊరుకునే ఉద్దేశం ఉండదు. దీనికి నిరసనగా ఈరోజు ఆర్మూరు కెనాల్ చౌరస్తాలో ప్రభుత్వ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది.
భారత్ మాత ఎమ్మెల్సీ కవిత కచరా ప్రెస్ మీట్ పెట్టే ముందు MP arvind అన్న ఇంటి పైన హైదరాబాద్లో ఉన్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అయినటువంటి MP arvind అన్న ఇంటి పైన దాడి చేసిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఒక గుండాల మాదిరిగా, రాజకీయాల మాదిరిగా, రాజకీయ గుండాల మాదిరిగా మీరు దౌర్జన్యంగా అరవింద్ అన్న ఇంటిపైన దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ అనుపట్ట శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అంతేకాకుండా మీరు ప్రెస్ మీట్లో ఒక మహిళ ఉండి కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ను ఉపయోగించడాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కినాల్ బ్రిడ్జి పైన రాస్తారోకా చేసి కవిత యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. అమ్మా, కవితమ్మ, మిమ్మల్ని అందరూ కూడా కవితక్కగా పిలుస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు. కానీ ఈరోజు మాట్లాడినటువంటి భాష అది సరైంది కాదు. తెలంగాణ ఎవరు కూడా అగౌరవంగా ఎవరిని మాట్లాడరు. తెలంగాణ ఆడపడుచులు ఎవరినైనా కూడా అన్న మాదిరిగా గౌరవిస్తారు. కానీ ఈరోజు మీరు మాట్లాడినటువంటి భాష యాస అది సరైంది కాదు. వెంటనే మీరు తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీకి క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది.
ఇంటిపై హైదరాబాద్ లో TRS గుండాలు ఎమ్మెల్సీ కవిత ప్రోద్బలంతో, KCR గారి ప్రోద్బలంతో అరవింద్ అన్న ఇంటికెళ్ళి ఆ ఇంట్లో మొత్తానికి ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క దేశం, ఈ యొక్క రాష్ట్రంలో పాలన ఎలా జరుగుతూ ఉందంటే KCR కన్సర్న్లో తాము ఇష్టం వచ్చిన పాలన చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఖబర్దార్ కవితమ్మని ఖబర్దార్ అడుగుతా ఉన్నాం. ఆమె ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ అన్న మీద మేము చెప్పుతో కొడతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, అమ్మా మీరు ఇష్టం వచ్చి మాట్లాడితే మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడాల్సిన పరిస్థితి.